అధ్యక్షులు అలాగే ఈ పుస్తక రచయిత ప్రతాప్ రెడ్డి గారు రెండు పుస్తకాలు రాశారు సార్. ఎస్వి శ్రీనివాస్ గారు, ఫ్రెండ్స్, మిత్రులు, ఈ పుస్తకాన్ని చదవాలంటే ముందు చివరి పేజీలు చదివి మన ముందు నుంచి చదవడం చాలా అవసరం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు ఆ చివరి పది పదిహేను పేజీల్లో కొన్ని మౌలికమైన ప్రశ్నలు ఇవాళ వామపక్ష ఉద్యమాల ముందు ఉంచారు. ఆ పార్టీలో ఎంతకాలంగా పనిచేసిన వారుగా చాలా ఆవేదనతో ఆయన ఆ మాటలు రాశారు. ఈ వామపక్షాల మధ్యన ఒక ఐక్యత వస్తుందా? ఐక్యత ఎలా సాధ్యం? ఐక్యత లేకుండా మనం ఎంత నష్టపోయాం? సమాజానికి కూడా ఐక్యత ఎంత అవసరం అనేటువంటి ప్రశ్నలు వారు ఈ పుస్తకంలో ఒక ఉద్యమంలో వామపక్ష పార్టీలో భాగంగా జీవితకాలం అంతా ఉండి ఇవాళ కొన్ని పార్టీలను కాస్త ఇబ్బందికరమైన ప్రశ్నలేదు, కానీ మనందరం అడుగుతున్న ప్రశ్న. కె శ్రీనివాస్ గారు కూడా తన రచనలో ఆయన ఆవేదన అయినప్పుడల్లా ఈ ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. వామపక్ష పార్టీలు ఇప్పుడున్న చారిత్రక సందర్భంలో, తన గతాన్ని కూడా వంద వందేళ్ల చరిత్ర ఇది, ఇప్పుడున్న చారిత్రక సందర్భంలో సామ్రాజ్యవాదము ఇంత దూకుడుగా మొత్తం ప్రపంచానికి, ట్రంప్ అయితే ఇప్పుడు పాత ఇంపీరియలిజం, కొలోనియలిజం గుర్తొస్తున్నది. కెనడా అమెరికాలో కాజా అంటాడు, గాజాను ఆక్యుపై చేస్తున్నాడు, మెక్సికో గురించి చెప్తున్నాడు. అంటే ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇంపీరియలిజం ఎలాంటి రూపం తీసుకుంటుందో దానికి ఒక పరాకాష్ట ట్రంప్ గెలవడము, ట్రంప్ మాట్లాడుతున్న పద్ధతి, ఆయన వ్యక్తిగత చరిత్ర. సామ్రాజ్యవాదము ప్రపంచాన్ని కబళిస్తున్నప్పుడు దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ఇక నవ్య ఆర్థిక విధానం అంటే న్యూ లిబరలిజం అంటే అది చేస్తున్నటువంటి విధ్వంసం సాధారణ విధ్వంసం కాదు. ప్రకృతి విధ్వంసము, మనిషి విధ్వంసం, మానవ సంబంధాలన్నీ విధ్వంసం. మనం రోజు జరుగుతున్న హింస పత్రికలో చదివితే చంపుతున్న పద్ధతుల్లో కూడా చంపితే చంపేవాళ్ళు, ఆత్మహత్య చేసుకుంటే చేసుకున్న బహుశా చరిత్రలో అక్కడక్కడ సంగతి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చంపుతున్న పద్ధతులు చూస్తే మనిషి ఏ స్థాయికి దిగజారాడు లేదా ఎంత విధ్వంసానికి గురవుతున్నాడో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. భార్యను చంపడం చంపడం అనేది అదొక అమానవీయమైన చర్య. చంపి ఆ ముక్కలు ముక్క కోసి ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఉడికించి, అంటే మనిషి అసలు మనిషికి ఉండే స్పృహ కానీ, జ్ఞానం కానీ, మానవత్వం కానీ ఉన్నాయా? అవి ఏమైపోయాయి? మానవ సంబంధాలు ఎందుకింత విధ్వంసానికి గురవుతున్నాయి? ఇది ఈ నూతనంగా వస్తున్న ఆర్థిక విధానంలో భాగంగా ఇవాళ మనిషి విధ్వంసం అనేది జరుగుతున్నది. ఈ మనిషి విధ్వంసాన్ని మనం మధ్యలో చూస్తున్నాం. కానీ దీన్ని ఎలా సాధించాలి? ఒక మార్క్సిస్టు అవగాహన నుండి ఒక నూతన మానవుడు, నూతన సమాజం కొరకు స్వప్నం కంటున్న వామపక్ష పార్టీలు ఈ మానవ సంబంధాల విధ్వంసాన్ని ఎలా చూడాలి? ఈ విధ్వంసానికి మూల కారణాలు ఎక్కడున్నాయి? ఎందుకు మనిషి